Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel Lakshmi Chinna vlog. ఈరోజు వీడియోలో మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు ఎలాగో సీజన్ కాబట్టి మార్కెట్లో ఎక్కడ చూసినా విరివిగా మ్యాంగోస్ అనేవి దొరుకుతూనే ఉన్నాయి. కాబట్టి మనం పెద్ద ముక్కల పచ్చడి పట్టుకునే లోపు ఇలా ఒకటి రెండు కాయలతో చిన్న ముక్కల పచ్చడి అయితే ఇన్స్టెంట్గా పట్టేసుకోవచ్చండి. ఈ చిన్న ముక్కల పచ్చడిని పెళ్లి భోజనాల్లో వడ్డించే విధంగా super taste and super texture and super colour వచ్చేలాగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ నేను చిన్న ముక్కల పచ్చడి కోసం మూడు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఇవి మీడియం సైజు కాయలు. వీటిని లోపల టెంకి లేకుండా జీడితో ఉంటాయి కదండి, అట్లాంటి లేతకాయలు అయితేనే ఈ చిన్న ముక్కల పచ్చడికి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈ కాయల్ని పైన ఉండే జిగురంతా సొనంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలండి. తడి ఉంటే గనక కాయకి పచ్చడి త్వరగా పాడైపోతుంది. కాబట్టి కొంచెం లేటు టైం పట్టినప్పటికీ కూడా పైన ఉండే తడంతా శుభ్రంగా తుడిచేసుకోవాలి. ఇలా శుభ్రంగా తుడిచేసుకున్న కాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కొంచెం పెద్ద ముక్కలైనా సరే, కొంచెం పెద్ద ముక్కలు కావాలన్నా సరే కట్ చేసుకోవచ్చు. నేనైతే పెళ్లి భోజనాల్లో ఉండేలాగే అచ్చంగా అంతంత ముక్కలే కట్ చేశానండి. ఇప్పుడు మనం ఈ మామిడికాయ ముక్కల్ని మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. కొలుచుకొని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే ఈ మామిడికాయ ముక్కల్ని కొలుస్తున్నామో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇదే కప్పుతో తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ బౌల్తో కొలిచానండి. మీకు కావాలంటే చిన్న టీ గ్లాస్తో అయినా సరే కొలిచి తీసుకోవచ్చు అన్నమాట. మామిడికాయ పచ్చడి పట్టడం కోసం ఇలా ఈ సైజు ముక్కలైతేనే నోటికి పుల్ల పుల్లగా తగులుతూ ముద్ద ముద్దకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడ నాకు మొత్తం ఈ కప్పుతో ఐదు కప్పులు ముక్కలైతే వచ్చాయి. ఇప్పుడు ఈ ఐదు కప్పుల ముక్కల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి. మెంతులు అనేవి అస్సలు మాడకూడదు, చేదొస్తుంది. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి దోరగా వేయించుకోవాలండి.
ఇవి సిమ్లో పెట్టి వేయిస్తేనే మనకి కావాల్సినట్టుగా కరెక్ట్గా వేగుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించిన తర్వాత కంప్లీట్గా చల్లారబెట్టేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేను నువ్వుల నూనె వాడుతున్నాను. పచ్చడికి ఎప్పుడైనా సరే నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వాడితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు నూనె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల వెల్లుల్లి పొట్టు తీసి కొంచెం దంచి వేస్తున్నానండి. అలాగే రెండు ఎండుమిరపకాయలను కూడా ఇలాగా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకును కూడా తడి లేకుండా వేసుకొని మరి కొంచెం సేపు చిటపటలాడేంత వరకు వేయించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. పోపులు అనేవి అస్సలు మాడకూడదండి. ఈలోపు నూనె అనేది పూర్తిగా చల్లారుతుంది కదండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు ఉప్పు, సాల్ట్ వేసుకోవాలండి. ఒక కప్పు కారం వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. మనం తీసుకున్న మెజర్మెంట్ కప్పుతో ఇలా కొలతలు తీసుకుంటే పచ్చడికి కరెక్ట్గా ఊట ఉండేలాగా సరిపోతుందండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవపిండి, మెంతిపిండి కూడా ఈ ముక్కల్లోకి వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, మెంతిపిండి బాగా పట్టించేసుకోవాలండి. ఈలోపు మనం ముందుగా పోపు వేసుకున్న ఆయిల్ కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. కొత్త పచ్చడి కదండి, ఇట్లా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పోపు కూడా కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇప్పుడు ముక్కల్లోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం కలిపిన వెంటనే ఆయిల్ అనేది అస్సలు ఉండదండి, ముక్కలు మొత్తం పీల్చేసుకుంటాయి. అట్లా అని ఆయిల్ తక్కువ ఉందని మనమేమి ఇంకా ఆయిల్ వేయాల్సిన పని లేదండి. మనం కలిపిన పచ్చడికి మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. Next one or two days వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ మీకు నెక్స్ట్ డేకి చూపిస్తున్నానండి. వన్ డే అంతా పక్కన పెట్టేస్తే నెక్స్ట్ డేకి చూసారు కదండి, చుట్టూ ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయింది. మరొక రోజు కూడా ఉంచితే ఇంకా బాగుంటుందండి. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ సరిపోకపోయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందండి. మనం వేసిన ముక్కల కొలతతో ఈ ఉప్పు కానీ కారం కానీ కరెక్ట్గా సరిపోతాయి.
ఇంకా మనం ఆయిల్ వేయాల్సిన పని కూడా ఉండదండి. అచ్చం పెళ్లి భోజనాల్లో వడ్డించిన చిన్న ముక్కల పచ్చడిలాగానే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ప్లాస్టిక్ బౌల్లో ఉంచే కంటే గాజు సీసాలో కానీ ఇలా జాడీలో కానీ వేస్తే నిల్వ ఎక్కువ రోజులు ఉంటుందండి. ప్లాస్టిక్ వాటిని వాడడం కంటే కూడా ఇలా గాజు వాటిని వాడడం వల్ల పచ్చడి మరికొన్ని రోజులు ఎక్కువ నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను ఒక జాడీలోకి అయితే తీస్తున్నానండి, చిన్న జాడీలోకి. చూసారు కదండి, మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి ఇన్స్టెంట్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా పట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా నెక్స్ట్ డేనే కాకుండా ఇంకొక రోజు ఆగిన తర్వాత తింటే టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మిగిలిన పచ్చడిని మరొక గాజు బౌల్లోకి తీసి పక్కన పెట్టేస్తున్నానండి. చూసారు కదండి, ఇన్స్టెంట్ మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా నోరు ఊరిపోతుంది కదూ. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.